ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం వేళ అయితే సీతంపేట పార్క్ వచ్చాం. పార్క్లో చాలా మంచి మంచి సన్నివేశాలు చూద్దామని వచ్చాం. కాబట్టి పార్క్లో మనం ఎంటర్ అవుదాం, వెళ్దాం, చూద్దాం. పార్కులో ఉన్నటువంటి ప్రతి సన్నివేశాన్ని మీకు చూపిస్తాను ఈరోజు. చూడండి, సీతంపేట పార్కు చక్కగా ఉంటుంది. ఇది ఎంట్రీ ఇలా ఉంటుంది అనమాట. చూడండి, ఎంట్రీలో ఇలాగ ఉంటుంది. కాబట్టి లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం. సాయంత్రం కాబట్టి జిగ్జిగ్లాడుతుంది. సూపర్ కదా, సూపర్, ఎక్సలెంట్, సూపర్. కాబట్టి ఫ్రెండ్స్, మీ అందరికి కూడా ఈ యొక్క అద్భుతాలు చూపిస్తాను చూడండి. సీతంపేట పార్కులో ఉన్నటువంటి సన్నివేశాలు, అద్భుతాలన్నీ కూడా ఈరోజు మీకు చూపించాలని ఆశిస్తున్నాను. మీరందరూ కూడా ఆసక్తి కలిగి చూడగలరని కోరుకుంటున్నాను. ఓకే, మంచిది, వెళ్దాం. సీతంపేట పార్కును మీకు చూపిస్తాను. సీతంపేట టూరిజం. ఓకే, ఇక్కడ మంచి సీతాకోక చిలుక బొమ్మ పెట్టున్నారు. ఇందులో చక్కని ఫోటోలు తీసుకోవడం బాగుంటుంది. కాబట్టి ఫోటో తీసుకుందాం మంచిగా. అక్కడ వెళ్ళు, ఫోటో తీస్తున్నా, వెళ్ళు వెళ్ళు. ఓకే, ఇదిగో మనోడికి చక్కని ఫోటో తీద్దాం. ఓకే, సూపర్, మంచిది. Come come. సీతాకోక చిలుక బొమ్మ మంచిది, సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా మీరు సీతంపేటకు వచ్చినప్పుడు ఒక పార్క్ చూడండి, చాలా మంచిగా ఉంటుంది, చక్కగా ఉంటుంది, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. మరి అనేకమైన చోటు మీకు చూపించాలంటే ఇదిగో ఇక్కడ మంచి గుడిసె పెట్టారు చూడండి, సూపర్ గుడిసె. లోపలికి రండి, లోపలికి వచ్చి చూద్దాం రండి, రండి అయ్యా. ఇందులో లోపల చాలా మంచి సూపర్గా ఉంటుంది గుడిసె. వర్షం వచ్చినా తడిసే అవకాశాలు కూడా ఉండవు, చక్కగా ఉంటుంది. ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడ కూర్చోవచ్చు, చక్కగా కూర్చోవడానికి కూడా మంచి పీఠం పెట్టారు, సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా మరన్నా చోట్ల చూపిస్తాను రండి. ఇదిగో ఇక్కడ ఇద్దరు మనుషులు ఆడుకుంటున్నారు అనమాట. చిన్నప్పుడు మేము కూడా ఈ విధంగా ఆడుకునే ఉన్నాం. ఎవరైనా ముందు వంగితే ఆ మనిషి, వంగి ఉన్న మనిషి నుండి చక్కగా జంప్ చేసేవాళ్ళం అనమాట. చిన్నప్పుడు మేము ఆడుకున్నటువంటి సన్నివేశాలు ఇక్కడ చూపిస్తున్నారు. ముందు నుండి చూపిస్తాను రండి. ఓకే, వచ్చింది, రండి రండి. వ్యక్తి చక్కగా వంగి ఉన్నాడు. వంగున్న వ్యక్తి చక్కగా ఈ వ్యక్తి ఏమో జంప్ చేస్తున్నాడు. వంగున్న మనిషికి దాడితో జంప్ చేస్తున్నాడు. ఈ యొక్క ఆట, ఈ యొక్క గేమ్ ఎప్పుడైనా మీరు ఆడున్నారా? ఆడుంటే మీరు కామెంట్లో తెలియజేయండి. చక్కగా హాయిగా చక్కగా జంప్ చేస్తున్నారు. ఇలా జంప్ చేయటం వల్ల మనకు ఎంతో మంచిది, ఆరోగ్యం కూడా.
ఇలా చెయ్యి, ఇలా ఇలా చూస్తాను రండి. ఓకే, సాయంత్రం వచ్చాము, ఉదయం అయితే ఇంకా బాగున్ను. ఇక్కడ జల మంచి చెరువు ఉంటుంది ఇక్కడ చూడండి, మంచి చెరువు ఉంటుంది అండి. ఈ చెరువులో ఈత కొట్టచ్చు, చక్కగా ఈదుకోవచ్చు, హాయిగా ఆడుకోవచ్చు కూడా. ఇక్కడ కూడా మంచి ఆట ఆడుతున్నటువంటి పిల్లల బొమ్మలు ఉన్నాయి చూడండి, మీకు చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఈ యొక్క ఆట కూడా మీరు ఎప్పుడైనా ఆడుకుని ఉన్నారా? మేము కూడా చిన్నప్పుడు చాలా సార్లు ఆట ఆడాము, కానీ ఇది ఏం ఆటో మనం పెద్దగా గుర్తులేదు. మీకు ఎవరైనా తెలిసింటే కామెంట్ చేయండి. ఇలాగ మంచిగా ఆటలు ఆడుకునేవాళ్ళం చిన్నప్పుడు మేము కూడా. ఈ యొక్క బొమ్మను చూస్తుంటే చిన్నప్పుడు నేను ఆడినటువంటి ఆట చక్కగా గుర్తుకొస్తుంది. నేను ఇలా ఆడుకున్నాను సూపర్. ఓకే, మరొక చోట చూపిస్తాను. స్టాప్. జంప్ చేయడానికి, క్లైంబ్ చేయడానికి వాళ్ళు పెట్టారు, కాకపోతే ఊడిపోయి ఉన్నది. ఇంకా మరొక చోట చూద్దాం రండి. ఇక్కడ చక్కటి పొదలు ఉన్నాయి, చక్కటి పొదలు మంచిగా సూపర్గా ఉంటాయన్నమాట. కాబట్టి ఇంకా మరెన్నో అందమైన ప్లేసులు మీకు చూపిస్తాను, పదండి. స్టాప్. ఓకే, స్టార్ట్ చేసా. ఓకే ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఎప్పుడైనా మీరు గేదె మీద ఎక్కారా? గేదె మీద ఎక్కి చక్కగా ఆడుకున్నారా? నేను కూడా చాలా సార్లు మా పశువుల మీద ఎక్కాను, ఇలాగ ఆడుకున్నాను. గేదె మీద ఎక్కాను, తర్వాత బస్సు మీద ఎక్కాను, చాలా నేను కూడా ఈ విధంగా ఆడుకున్నాను. ఈ బొమ్మ చూస్తుంటే నేను చిన్నప్పుడు ఆడిన ఆటలే గుర్తు వస్తున్నాయి. ఇక్కడ చక్కగా హాయిగా కూర్చోవచ్చు, కూర్చోవడానికి కూడా మంచి ప్లేస్ ఉంది. ఓకే, కూడా మంచి గుడిసె ఉంది. ఈ గుడిసె ఓహో, దీని ఓ స్లాబ్ లో పోసారు అనమాట. నేను ఏదో ఏంటంటే ఇది చీర అనుకున్నాను, కానీ మంచి రేపుగానే పోసారు అనమాట. మంచి బాగుంది, చాలా బాగుంది. ఉయ్యాల విహారం మంచి సార్, చక్కగా ఉంటుంది. ఈరోజు మంచి ఉయ్యాల మీకు చూపిస్తున్నాను. వావ్, ఇక్కడ కూడా చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. చప్పలాట చప్పలాట చప్పలాట.
నేను కూడా ఈ ఆటలు ఆడాను, ఇలాంటి ఆటలు. బట్ ఈ ఆటను ఏమంటారో మర్చిపోయాను. చిన్నప్పుడు ఆడాను కదా, ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది, గుర్తు లేదండి. చక్కగా ఆడుతున్నారు పిల్లలు. ఇదిగో ఇక్కడేమో మంచి కోడి ఉంది, కోడి పిల్ల పుంజు, కోడి పుంజు. ఈ పిల్లలు ఆడుతూ ఉంటాయి. ఈ పిల్లల ఆట ఈ కోడి పుంజు చూస్తూ ఉండదన్నమాట. ఓకే, చక్కగా ఉయ్యాలు ఊగడానికి బాగుంటుంది. కానీ కట్టేస్తున్నారు. ఇక్కడ ఉయ్యాలు ఊగాలంటే మనం డబ్బులు కట్టాలి, మనం కట్టలేదు కాబట్టి ఉయ్యాలు ఊగడానికి అవకాశం లేదు. ముందుకెళ్దాం.
అది అక్కడ
దాన్ని కూడా బాగుంది.
నీ కావాలి అవుతుంది కానీ ఇప్పుడు టైం డబ్బులు ఇవ్వాలి. ఆల్రెడీ పోయి ఐదు వందలు అయింది.
ఓకే, చూడడానికి చాలా ఉన్నాయి కానీ సాయంత్రం వేళ వచ్చాం కదా, సాయంత్రం వచ్చాం కాబట్టి అన్నీ చూపించలేకపోతున్నాం, చీకటి అయిపోతుంది. మాకు కూడా మీటింగ్ టైం అవుతుంది, మీటింగ్కి వెళ్ళాలి కాబట్టి చూపించలేకపోతున్నాం. ఇదిగో ఇక్కడ పిల్లల బొమ్మలు. హాయ్ పిల్లలు, బాగున్నారా? సూపర్ కదా, ఎక్సలెంట్, మంచిగా దూకుతున్నారే, ఎక్సలెంట్, అందమైన పిల్లలు. ఓకే, ఇంకా కొంతవరకు అక్కడికి వెళ్ళేసి వద్దాం, సమయం లేదు కాబట్టి కొద్దిగా చూసుకుని ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంటికి వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం అంటే మీటింగ్ స్థలానికి వెళ్ళిపోవడమే. ఇక్కడ కెమెరా పెట్టింది. ఇదిగో ఇక్కడ మంచి చెరువు ఉంటుంది అన్నమాట. చెరువు అక్కడ నుండి అంతవరకు ఉంటుంది, చాలా పెద్ద చెరువు. అయితే వావ్ వావ్, ఇక్కడ కూడా చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి, కనిపిస్తుందా? దగ్గరకు వచ్చేయండి. చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు ఇక్కడ చక్కగా. మీరు కూడా చిన్నపిల్ల చిన్నప్పుడు ఆడుంటారు కదా, నేను కూడా చాలా చాలా ఆడుకుంటాను. పాపం మంచి మనం వెరీ గుడ్ గుడ్. ఓకే, అక్కడికి వెళ్దాం. స్టాప్.
నీటి కన్.
ప్రియమైన స్నేహితులారా, ఈ బొమ్మను చూడండి. ఈ అబ్బాయి ఎందుకు వంగున్నాడో మనకు తెలియదు. ఈ ఆట మాత్రం కొద్దిగా ఏం ఆట మనకు తెలియదు, కానీ చక్కగా వంగున్నాడు. చేతులు కడుక్కున్నట్టు ఉన్నాడు ఈ అబ్బాయి. చేతులు కడుక్కునే బొమ్మ కావచ్చు. ఇంకా చూపించాల్సినవి అనేకములు ఉన్నాయి. కాకపోతే.